Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు కొత్త సంవత్సరం స్పెషల్ హ్యాపీ న్యూ ఇయర్. నిన్న వీడియో తీయలేకపోయాను, అందుకని ఈరోజు పెడుతున్నా వీడియో. బిలేటెడ్గా మీ అందరికీ wish you happy new year. ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ మంచి కలగాలని, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన కొత్త సంవత్సరం స్పెషల్ ఏంటంటే, మీరు అడుగుతున్నారుగా అందరూ, అమ్మ నువ్వు తయారు చేసిన రసం పౌడర్తో రసము, ఈ చికెన్ మసాలాతో చికెన్ కూర చేసి చూపించమని. అందుకని ఈరోజు మీకు చూపిస్తున్నా. ఈ రసం పౌడర్ తోటి రసము, ఈ చికెన్ మసాలాతోటి అదిగో నాటు చికెన్ ఫ్రై చేసి చూపిస్తా, అద్దరిపోయిద్ది కొత్త సంవత్సరము. ఇంక ఇప్పుడు ఈ రసం ఎలా ఫస్ట్ రసం తయారు చేద్దాము. ఈ రసం కోసం ఫస్ట్ ఉప్పు, ఈ ఉప్పు కలిసిన తర్వాత ఇట్లా కలిపేసి అన్నీ వేసినాకైనా చూడొచ్చు. ఇలా నోట్లో పెట్టుకొని చూస్తే మనకి ఆ నీళ్లు సముద్రపు నీళ్ళలాగా, అంటే కొంచెం ఉప్పగా ఉంటే మనకు సరిపోయిద్ది. ఇప్పుడు మనం దానిలోకి రసం తయారీకి ఉప్పు వేసాం కదా, కొంచెం పసుపు, కరివేపాకు రెబ్బలు. నేను చెప్పినట్టు మీరు రసం పెట్టండి, అట్ట కాదు ఇట్ట కాదు అని మీరేమనొద్దు, ఎవరిష్టం వాళ్ళది కదా. నేను పెట్టినట్టు రసం పెట్టండి, ఈ టేస్ట్ చూడండి, మీరు పెట్టిన టేస్ట్ చూడండి, ఏది బాగుంటుందో మీరు చెప్పండి. కొన్ని కొత్తిమీర కాడలు, ఆ నీళ్ళల్లోకి సరిపడా చింతపండు, ఒక లావు టమాటా ఒకటి కోసి వేసాను. ఇంక ఇప్పుడేం లేదు, ఇంక ఇది ఇంతే పొయ్యి మీద పెట్టేసేద్దాం. చింతపండు కూడా ఇంతే ఉంటుంది. ఇప్పుడంటే మనం ఉప్పు కోసం అని చెప్పి ఇట్లా కలుపుతున్నాం, ఉప్పు చూసుకోవటానికి. ఇప్పుడు ఉప్పు సరిపోలేదనుకో ఇప్పుడే కొంచెం వేసుకోవచ్చు. సరిపోయింది ఉప్పు కూడా. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పొయ్యి మీద పెట్టి రసం మరిగిద్దాం. ఇది అది పోయింది కదా దీని కిందది అసలుది పాత్ర, ఇది మూత పాత్ర అన్నిటి మీదకు పనికి వస్తుంది. ఇప్పుడు మనం ఈ చికెన్ ఫ్రై కోసం దీనిలోకి సరిపడా ఉప్పు వేద్దాం. ఉప్పేసి కారం కూడా వేద్దాం, నాకైతే సరిపోద్ది. కొంచెం పసుపు, ఒక్క స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెము ఆయిల్. ఇప్పుడు దీన్ని చేత్తో చక్కగా కలుపుకుందాం మొత్తం కలిసిందాకా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి కొంచెం ఒక అరగంట పక్క నుంచి తర్వాత తీసి కుక్కర్లో పెట్టి ఒక 4-5 విజిల్స్ రానిచ్చి దింపి ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తా.
చూడండి, ఇప్పుడు రసం బాగా మరిగింది కదా, గ్యాస్ కట్టేద్దాం. కట్టేసి ఇప్పుడు ఏం చేయాలో చూడండి. ఇప్పటి నుంచే రసంలో మార్పు, అందరు చేసే రసంలా కాకుండా. ఇప్పుడు మనం ఈ రసం అంతా దీనిలోకి ఫిల్టర్ చేసేద్దాం. మనము చింతపండు పులుసు పిండకుండా అట్ట వేసాం కదా, ఇక ఎంత ఉందో చూడండి లోపల. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక్కసారి గరిటెతోటి కలుపుదాం. మొత్తం కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, టమాటాలు వేసాం కదా, దాన్ని చక్కగా ఇలా కలిపేసి ఈ చెత్త అంతా తీసేద్దాం. దీన్ని కూడా ఫిల్టర్ చేసి మనం రసం తినేటప్పుడు కానీ ఏరుకోకుండా అడ్డు రాకుండా ఆస్వాదిస్తా తినచ్చు. ఇప్పుడు దీన్ని కూడా ఫిల్టర్ చేద్దాం చక్కగా. ఈ చెత్త అంతా లేకుండా. మా పిల్లలైతే తినేప్పుడు ఇసుక్కుంటారు, అబ్బాయి ఏందమ్మమ్మ ఇవన్నీ అడ్డం వస్తుంటాయని. ఇంకా దీన్ని ఇంకా మీకు కావాలంటే కొంచెం ఈ రసంతో కూడా కొంచెం వేసి ఇట్లా కలుపుకోవచ్చు. కలుపుకొని దీన్ని శుభ్రంగా ఇంకా తీసేసి పడేద్దాం. దీన్ని ఇట్లా నొక్కేస్తే ఇంకేం ఉండదు దీనిలో. చూడండి, ఇంకేం మిగలలేదు కదా, దీన్ని తీసి పాడేద్దాం. ఇప్పుడు మనం రసం తాలింపు కోసం పొయ్యి మీద బాండీ పెట్టాను. రసానికి ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు, కొంచెం సరిపోద్ది. ఇప్పుడు మనం దీని తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసి బాగా వేగనిద్దాం. ఇప్పుడు ఆవాలు చక్కగా చిటపటమన్న తర్వాత మనం కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం, ఇది కూడా వెల్లుల్లి కూడా దంచాలి. రెండు కలిపి దంచకూడదు అసలు, ఎట్టి పరిస్థితుల్లో రెండు కలిపి దంచకూడదు, విడివిడిగా. మనం రసం పౌడర్తో చేస్తున్నాం కాబట్టి ఇట్లా చేస్తున్నాం, లేకపోతే వేరుగా ఒకేసారి వాటితో పాటు ఈ చిన్నుల్లిపాయలు కూడా అదే వెల్లుల్లి కూడా వేసి దంచుకోవచ్చు. ఇప్పుడు వీటిని కొంచెం వేగనిద్దాం. మన పిల్లలు అల్లం అయితే ఏమి, వెల్లుల్లి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎత్తే ఏమనుకుంటారు, అట్ట వేయొద్దు. అట్టయితే అస్సలు రసం టేస్టే రాదు. ఇప్పుడు ఇది వేగినాక మనం కరివేపాకు, ఇది కరివేపాకు కూడా వేసి వేయించాం. ఇప్పుడు ఇంగువ అది సరిపోద్ది. మనము పెట్టే రసాన్ని బట్టి ఈ రసం పౌడర్ వేసేసి చక్కగా ఇట్ట కలుపుదాం. ఇది ఎక్కువసేపు అయితే వేగ అవసరం లేదు, ఇట్ట కలిపేసింది. ఎందుకంటే మనం అన్నీ వేయించే తీసుకున్నాం కదా, వేయించాల్సినవి అల్లము అవి అయితే వేయించాం. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకున్న రసాన్ని దీనిలోకి పోసేద్దాం. పోసేసి ఒక్క పొంగు రానిద్దాం. మూత పెట్టి ఒక్క పొంగు రానిద్దాం. ఆ బాండి నిండా వచ్చింది పోయిద్దని మళ్ళీ దీనిలోకి మార్చాను. మూత పెట్టి ఒక్క మరుగు మరగనిద్దాం.
ఇప్పుడు మన రసము ఘుమ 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 ఘుమలాడుతా ఇప్పుడు చూడండి, ఏమి నలకలు అలాంటి అట్లాంటివి ఏమి లేకుండా సూపర్గా రసం రెడీ అయ్యింది. అద్దరిపోతుంది, ఘుమఘుమలాడిపోతుంది. ఇప్పుడు దీనిలో చివరగా కొంచెం కొత్తిమీర వేసి ఇంకా పొయ్యి కట్టేద్దాం. కట్టేసి మూత పెట్టి అంతే ఉంచుదాం. ఇప్పుడు రసం రెడీ. ఈ చికెను నాటు చికెను లేతది, అందుకని నేను 3 విజిల్స్ రానిచ్చా. చూడండి మెత్తగా ఉడికింది. ఇంక ఇప్పుడు మనం దీనిలో కొంచెం నీళ్లు ఉండేవి కదా, ఈ నీళ్ళు ఇంకిందాక సెగ సిమ్లో పెట్టి ఆ నీళ్లు శుభ్రంగా ఆ చికెన్లోకి ఇంకిందాక నేను వండుతా. ఇప్పుడు ఈ చికెన్ చక్కగా నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఒక పాన్ పెట్టి ఆయిల్ వేద్దాం. ఆయిల్ దానిలో కూడా ఉంటుంది, అందుకని నేను ఎట్టైనా ఆయిల్ తక్కువ వాడతా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కినాక ఉల్లిపాయలు కరివేపాకు వేసి వీటిని బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుదాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేసి ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుదాం. ఇది వేగింది కదా, దీనిలో పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు చీరి వేసాను. ఇంకా ఇప్పుడు మనం ఈ చికెన్ దీనిలోకి వేసేద్దాం. వేసేసి ఇది బాగా మెత్తగా ఉడికింది, మరీ ఎక్కువగా తిప్పకుండా కొంచెం లైట్గా తిప్పుదాం. ఇలా అంతా కలిసిన దాకా తిప్పాం కదా, కొంచెం సేపు మూత పెట్టి మధ్యలో మధ్యలో కలుపుతా కొద్దిగా కలర్ మారిన దాకా వేయించుదాం. ఇప్పుడు దీనిలో మన చికెన్ మసాలా కూడా వేసేద్దాం. వేసేసి ఇంకా 2-3 నిమిషాలు వేయించితే చక్కగా ఈ మసాలా ముక్కలకు బట్టి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మసాలా అంతా కలిసిన దాకా కలుపుతా. ఇప్పుడు అద్దిరిపోయే నాటుకోడి ఫ్రై రెడీ. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాం. మనం ముందే ఉప్పు కారం వేసి కుక్కర్లో ఉడకబెట్టాం కాబట్టి చప్పగా ఉంటుంది అనే సమస్య ఉండదు. అద్దరిపోయింది నాటుకోడి ఫ్రై రసం. మనం తయారు చేసిన రసం పౌడర్తో రసం. చూడండి ఫ్రై కూడా ఎంత చక్కగా లైట్ బ్రౌన్ కలర్లో ఎలా వేగిందో, మామూలుగా లేదు, మెత్తగా. అదిగో చూడండి ఎంత మెత్తగా ఉందో ముక్క, ఎంత మెత్తగా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అద్దరిపోయిద్ది. మీ అందరికీ ఇంకొకసారి నూతన అదే హ్యాపీ న్యూ ఇయర్. నిన్న కుదరలేదుగా, అందుకని ఈరోజు చెప్తాను.